స్థానిక మున్సిపాలిటీ సమావేశ మందిరంలో జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలల యాజమాన్య కమిటీ చైర్మన్ల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ నర్సిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి మాట్లాడుతూ విద్యాశాఖలోని ఖాళీలను పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలని, స్వచ్ఛ కార్మికులకు విద్యాశాఖ ద్వారా వేతనాలను చెల్లించాలని కోరారు. రాష్ట్రంలోని అన్ని పాఠశాలలు వివిధ రకాల అభివృద్ధి కోసం ప్రతి ఆర్థిక సంవత్సరం 5,000 కోట్లు కేటాయించాలని కోరారు. కరోనా కారణంగా మధ్యాహ్న భోజనం రద్దు కావడం వల్ల విద్యార్థులకు పౌష్టికాహారం అందక ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
నా ఉద్దేశం అయితే ఈ బళ్ళను, ప్రభుత్వ బళ్ళను బతికించుకోవాలి. ప్రభుత్వ బళ్ళు అందరికీ చదువు చెప్పే బళ్ళుగా మారాలి. అలా మారినప్పుడే సాధ్యమవుతుంది అందరికీ విద్య. లేకపోతే ఇంకా ప్రైవేటు పరమైతే రాబోయే కాలంలో విద్య అందరికీ అందే అవకాశం ఉండదు. విద్య కొందరికి అందుద్ది. అందువల్ల మీరు చైర్మన్గా ఎన్నికయ్యారు, పాఠశాలకు బాధ్యత వహిస్తున్నారు. ఒక నల్లగొండ జిల్లాలోనే 1400 పైచిలుకు చైర్మన్లు ఉంటారు. రాష్ట్ర వ్యాప్తంగా 27,000 28,000 వరకు ఉంటారు. మీరు ఇంతమంది చైర్మన్లు అనుకుంటే ఇక సభ్యులతో కలుపుకుని చెప్పాను నేను, 2,70,000 3 లక్షల దాకా ఉంటారు. మీరందరూ కనుక అనుకుంటే బళ్ళను బాగు చేయడం కష్టమేం కాదు. మీరందరూ గొంతెత్తితే, నేను వాస్తవంగా పోయిన బడ్జెట్ ఏం చేశానంటే, ఎప్పుడు బడ్జెట్ ఏం చేస్తుంటే విద్యకు ఉపాధ్యాయుల జీతాలకు సరిపోనే బడ్జెట్ ఇస్తారు. ఒక 5,000 కోట్లు అదనంగా 4 సంవత్సరాల పాటు 4 5 20,000 కోట్లు. ఇప్పుడు మిషన్ భగీరథకు ఇప్పటికే 40. ఈరోజు నల్లగొండ జిల్లాలో ప్రభుత్వ పాఠశాల ఎస్ఎంసీ చైర్మన్ల సమావేశం మున్సిపల్ కౌన్సిల్లో నిర్వహిస్తున్నాం. ఈ సమావేశంలో చైర్మన్లందరూ కూడా అన్ని పాఠశాలలకు స్వచ్ఛ కార్మికుల్ని రాష్ట్ర ప్రభుత్వ విద్యాశాఖ ద్వారానే ఇవ్వాలని చెప్పి అభిప్రాయపడ్డారు. అదేవిధంగా అన్ని పాఠశాలలో ఉన్న ఖాళీలను పదోన్నతుల ద్వారా, విద్యా వాలంటీర్ల ద్వారా వెంటనే భర్తీ చేయాలని చెప్పి తెలియజేశారు. అన్ని పాఠశాలలకు ఆకర్షణీయంగా రంగులు వేయాలి, పరిశుభ్రత పాటించాలి, గదులు కొరత ఉన్న కాడ గదులు కట్టాలి, ప్రహరీ గోడలు లేని కాడ ప్రహరీ గోడలు కట్టాలి, స్థలం తక్కువ ఉన్న పాఠశాలలకు ప్రభుత్వ స్థలాలు కేటాయించి ఆట స్థలాలను ఏర్పాటు చేయాలి, పాఠశాల అంటే ఆకర్షణీయంగా ఉండే రకంగా చేయాలని చెప్పి చైర్మన్లందరూ కోరుతున్నారు. అదేవిధంగా ప్రాథమిక పాఠశాలలో కేజీ తరగతులు, ఎల్కేజీ, యూకేజీ తరగతులు కూడా వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రారంభిస్తే ఉపయోగపడుతుందని చెప్పారు. కోవిడ్ సందర్భంగా మధ్యాహ్న భోజనం లేకపోవడం వల్ల కొంతమంది ఇంటి దగ్గర నాణ్యమైన భోజనం లేక, పౌష్టికాహారం లేక ఇబ్బంది పడుతున్నారు. మధ్యాహ్న భోజనాన్ని కొనసాగిస్తే కూడా బాగుంటుందని చెప్పారు. దాంతోపాటు ప్రతి సంవత్సరం 5,000 కోట్లు బడుల అభివృద్ధి కొరకు కేటాయించి తెలంగాణలోని ప్రభుత్వ బడులన్నింటినీ ఆకర్షణీయంగా అన్ని వసతులతో అభివృద్ధి చేయాలని, అటు కేరళలో ఉన్నట్టు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో బాగు చేస్తున్నట్టు మన బళ్ళను కూడా బాగు చేస్తే బాగుంటుందని చెప్పి అభిప్రాయం వ్యక్తం చేశారు. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టి తీసుకుపోతాం. వారందరూ కూడా తమ తమ పద్ధతుల ద్వారా అవసరమైతే ఇతర పద్ధతుల ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి బడుల అభివృద్ధి కొరకు కృషి చేస్తామని చెప్పి అందరు ముక్తఖండంతో పేర్కొన్నారు.